కొందరు కుటుంబ సభ్యుల ప్రేమలు చూస్తుంటే ఆస్తి అంతస్తుల కోసం మనుషుల ప్రాణాలు తీసుకునే ఈ రోజుల్లో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఆశ్చర్యం కూడా వేస్తూ ఉంటుంది. అలా ప్రేమానురాగాలను పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటుంటారు. ఇలాంటి వారిలో ఎవరికి ఎలాంటి అపాయం జరిగినా తల్లడిల్లిపోతుంటారు. ఇదిగో అచ్చం ఇలాగే ఓ బాలుడు కూడా తాత మరణాన్ని జీర్ణించుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. తాజాగా హైదరాబాద్లో వెలుగు చూసిన విషాద ఘటన ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ఇందుకు అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
నగరంలోని రెహమాన్ నగర్లో ప్రేమ్ కుమార్, అపర్ణ దంపతులు నివాసం ఉండేవారు. వీరికి ఓ కూతురు, కుమారుడు సంతానం. అయితే అపర్ణ అనారోగ్య సమస్యలతో 2011లో మరణించింది. ఇక భార్య మరణాన్ని జీర్ణించుకోలేని భర్త ప్రేమ్ కుమార్ మద్యానికి అలవాటు పడ్డాడు. దీంతో అతడి పిల్లల బాధ్యతను సోదరుడు సుదర్శన్ చూసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ప్రేమ్ కుమార్ తండ్రి సాయిలు అనారోగ్య సమస్యలతో గత నెలలో మరణించాడు. దీంతో అప్పటి నుంచి ప్రేమ్ కుమార్ కుమారుడైన అక్షిత్ కుమార్ తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. ఇన్నాళ్లు తాత వద్ద ఎంతో గారాభంగా పెరిగిన బాలుడు తాత లేని రోజులను జీర్ణించుకోలేకపోయాడు. ఇక తాత మరణాన్ని తట్టుకోలేని మనవడు అక్షిత్ కుమార్ తాజాగా సంచలన నిర్ణయం తీసుకున్నాడు. మంగళవారం రాత్రి ఇంట్లోకి వెళ్లి చీరతో ఫ్యాన్ కురివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు అప్రమత్తమై ఆ బాలుడిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అతడు అప్పటికే ప్రాణాలు కోల్పోయాడని నిర్ధారించారు. అక్షిత్ కుమార్ మరణంతో మృతుడి సోదరి, ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. ఇది తాతకు మనవడికి మధ్య ఉన్న ప్రేమ. నీవు లేని ఈ లోకంలో నేనుండలేను తాత అంటూ అక్షిత్ కుమార్ బలవన్ మరణానికి పాల్పడి ప్రాణాలు తీసుకున్నాడు. ఈ విషాద ఘటన ఇప్పుడు స్థానికులను సైతం కంటతడి పెట్టిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.